Brahmins Officials and Professionals Welfare Association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులు తరలిరండి. డిసెంబర్ నెలలో రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనంకు అందరూ ఆహ్వానితులే. వివరాల కోసం 9866797729 లేదా 9959502301 సంప్రదించగలరు. బ్రాహ్మణ సమాజానికి సేవలందించేందుకు దశాబ్దాల క్రితం ఏర్పాటైన బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తన సేవలను మరింత విస్తరించేందుకు నూతన కార్యవర్గాన్ని ప్రకటించింది. ఇప్పటివరకు ఉన్న కార్యవర్గంలో కొన్ని మార్పులు చేస్తూ పారిశ్రామికవేత్తలు, హిందుత్వ ఆలోచనలతో పాటు యువతకు ప్రాధాన్యతను అందించింది. దీనిలో భాగంగా గత వారం క్రితం మల్కాజిగిరిలోని బృందావన్ గార్డెన్స్లో జరిగిన బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య కార్తీక సమారాధనోత్సవాలతో పాటు చాణక్య శిక్షణ తరగతుల కార్యక్రమంలో భాగంగా సంస్థాగత ఎన్నికల ప్రక్రియను కూడా చేపట్టింది. ఇందులో భాగంగా పూర్తిస్థాయి కూర్పు చేసి యువతకు ప్రాధాన్యతతో పాటు వ్యాపార రంగంలో రాణిస్తున్న వారిని సమాఖ్య పగ్గాలు అప్పగించడం ద్వారా మహానగరంలోని బ్రాహ్మణ సమాజ సేవా కార్యక్రమాలను విస్తరించవచ్చని సమాఖ్య సలహాదారుల కమిటీ ఆలోచనలు చేసి కార్యరూపమిచ్చింది. దీనిలో భాగంగా బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గౌరవాధ్యక్షులుగా పారిశ్రామికవేత్త, Conmech Auto Constructions India Private Limited managing director Cheruvu రాంబాబును ప్రకటించింది. ఇక ప్రధానమైన సమాఖ్య అధ్యక్ష పగ్గాలను మరో పారిశ్రామికవేత్త, సైమాక్స్ ల్యాబొరేటరీస్ చైర్మన్, వివిధ బ్రాహ్మణ సంఘాల్లో ప్రధాన భూమిక పోషిస్తున్న ఆర్ రామచంద్రమూర్తిని ఎంచుకున్నారు. పూర్వ, ప్రస్తుత కోర్ కమిటీతో పాటు సభ్యుల ఏకగ్రీవ ఆమోదంతో సమాఖ్యకు గత కొన్నేళ్లుగా సేవలందిస్తున్న ఆర్సి మూర్తిని ప్రకటిస్తూ అధ్యక్ష పగ్గాలు అప్పగించారు. ఆర్సి మూర్తి సమాఖ్య మేడ్చల్ అధ్యక్షులుగా చేశారు. దీంతో పాటు కరోనా సమయంలో బాధిత బ్రాహ్మణులకు లక్షల రూపాయల తన సొంత నిధులను వితరణ చేసిన మానవత్వాన్ని చాటుకున్నారు. ఇలాంటి సేవలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆర్సి మూర్తికి పూర్తి బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించారు. దీనివల్ల ఆర్సి మూర్తి అందరినీ కలుపుకుపోతూ మహానగరంలో బ్రాహ్మణులకు మరింత సేవలను అందించగలరని ఆశిస్తున్నారు. దీంతో పాటు పారదర్శకంగా ఎప్పటికప్పుడు సమాఖ్య లెక్కలు చూసుకుంటూ వ్యవస్థను గాడిలో పెట్టి ముందుకు నడిపించేందుకు మరో ముఖ్యమైన కోశాధికారిగా అనుభవజ్ఞులైన ఎస్వి శర్మను నియమించారు. ఇక మరొక ప్రధానమైన సమాఖ్య ప్రధాన కార్యదర్శి ఎంపికను కూడా సమర్థవంతమైన యువ నాయకత్వానికి అప్పగించాలని కూర్పు చేసే పనిలో పడ్డారు. సమాఖ్య సంఘటన కార్యదర్శిగా ఉన్న శ్రీధర్ బాబు, ఉపాధ్యక్షులుగా రాజవరప్రసాద్, ఉపాధ్యక్షులుగా రాధాకృష్ణ, పండ్రంగి రుక్విత్, ఆర్ఎస్ఎస్ శంభుప్రసాద్, పాలకుర్తి శేషగిరిరావు, సహకార్యదర్శులుగా గోటేటి ప్రభాకర్, ఎంఎన్ఎల్ రావు, సందీప్ దేశ్ముఖ్, చెరుకుమూడి జీవన ఆదిత్య, శ్రీమతి పులిపాక గీత, శ్రీమతి పర్వతవర్ధినులను ప్రకటించారు. ఇక సమాఖ్య కోర్ కమిటీ సభ్యులుగా అన్నదానం సత్యనారాయణమూర్తి, రాజేశ్వరరావు, శ్రీమతి జయా వెంకటేష్, కె నారాయణరావులను ఎన్నుకున్నారు. ప్రస్తుతం ప్రకటించిన కార్యవర్గం 2025 ఏప్రిల్ వరకు పనిచేస్తుందని సమాఖ్య ప్రకటించింది.